నమస్తే, welcome to Unnadi Unnattu. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నా నన్నెవరు చూస్తారులే అనుకుంటే పొరపాటు పడినట్లే. డోర్ లాక్ చేసి ఉంది కదా, నన్నెవరు పట్టించుకుంటారులే అనుకోకండి. ఓ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఫాలో అవుతూనే ఉంటున్నాడు. మీ కదలికలు మొత్తం గమనిస్తున్నాడు. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారో అన్ని వివరాలు సేకరిస్తున్నాడు. అవసరమైనప్పుడు ఆ వివరాలన్నీ బయటపెట్టేందుకు సిద్ధంగా ఉంటాడు. మీరు ఇంట్లో ఉన్నా, ఆఫీస్లో ఉన్నా, బెడ్రూమ్లో ఉన్నా, బాత్రూంలో ఉన్నా ఇప్పుడు మీ కదలికలు అన్నీ మానిటర్ అవుతున్నాయేమో చెప్పలేం. ప్రైవసీ ఈ పదానికి అర్థం లేకుండా పోయింది. మీరు ప్రపంచంలో ఏ మూలన ఉన్నా ఏం చేస్తున్నా ఇట్టే చెప్పేసే రోజులు వచ్చేశాయి. ఈ టెక్నాలజీనే కొందరు వికృత పనులకు వాడుతున్నారు. ఇతరుల వ్యక్తిగత గోప్యతను హరిస్తూ శునకానందం పొందుతున్నారు. కళ్లకు కనిపించని రహస్య నేత్రాలతో మీరు ఎక్కడ ఏం చేస్తున్నా చూసేస్తున్నారు. నూలు పోగులేని మీ దేహాలను చూస్తూ మైమర్చిపోతూ కీచక క్రీడ సాగిస్తున్నారు. నాలుగు గోడల మధ్య ఉండాల్సిన మీ గోప్యతను గడి బజారులో అంగడి సరుకు చేస్తూ రాక్షసుల్లా వ్యవహరిస్తున్నారు.
సాంకేతికత సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి వచ్చాక పనులు సులభతరం అయినా కొందరు ఈ సాంకేతికతను పక్కదారి పట్టిస్తున్నారు. ఇతరుల వ్యక్తిగత గోప్యతను హరిస్తూ వాళ్ళ ప్రైవేట్ వీడియోలు చూస్తూ రాక్షసానందం పొందుతున్నారు. ఇది ఏ ఒక్క దేశానికో పరిమితం కాలేదు. ప్రపంచంలో అన్ని దేశాల్లో ఈ కీచక పర్యం కొనసాగుతూనే ఉంది. పబ్లిక్ ప్లేసుల్లో ఈ నిఘా నేత్రాలు ఎక్కువైపోయాయి. మహిళలే టార్గెట్ గా కొందరు నీచులు కెమెరాలు పెట్టి నగ్న వీడియోలు చిత్రీకరిస్తూ వాటిని చూస్తూ ఇతరులకు చూపిస్తూ రాక్షస పర్వం సాగిస్తున్నారు. మహిళల భద్రత విషయంలో ఎన్ని చర్యలు తీసుకుంటున్నా అవన్నీ నీట మూటలే అవుతున్నాయి. కంటికి కనిపించని కెమెరాలతో ప్రతి చర్యలను గమనిస్తున్నారు కొందరు కేటుగాళ్లు. అడుగడుగునా నిఘా నేత్రాలతో చిత్రీకరిస్తున్నారు. గతంలో పబ్లిక్ ప్లేసుల్లోనే ఇలాంటి ఘటనలు వెలుగులోకి వచ్చినా ఇప్పుడు కాలేజీల్లో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. మాల్స్, హోటల్స్, వాష్రూమ్స్ అన్న తేడా లేకుండా అన్ని చోట్ల స్పై కెమెరాలు బిగిస్తూనే నగ్న దేహాలను అంగడి సరుకు చేసి పబ్బం గడుపుతున్నారు.
ఎక్కడికి వెళ్లాలన్నా భయమే, ఏం చేయాలన్నా బెరుకే. స్వేచ్ఛ లేదు, గోప్యత అంతకంటే లేదు. నిత్యం నీడలా ఎవరో ఒకరు వెంటాడుతున్నారన్న ఆందోళన, ఏ మూలన ఏ దొంగ కన్ను గమనిస్తుందోనని అనుమానించాల్సిన పరిస్థితి. ఇలాంటి రోజులే వచ్చేశాయి. దేహాలను చూసి వాళ్ళ కామదాహం తీర్చుకుంటున్నారు కొందరు. వస్త్రం లేని దేహాలను వాళ్ళ స్వయం సంతృప్తి సాధనలుగా వాడుకుంటున్నారు. మంచి మర్యాద లేకుండా మగువల మానాలను సామాజిక మాధ్యమాల్లో పెడుతున్నారు. మగవాళ్లే కాదు, కొందరు ఆడవాళ్లు ఇలాంటి పనులకే పాల్పడుతుండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. స్నేహితురాళ్ళు, హాస్టల్ వార్డెన్లు, రూమ్మేట్స్ రూపంలోని కొందరు కంత్రి ఆడవాళ్లు మిత్రుల నగ్న చిత్రాలను చిత్రీకరిస్తూ వాళ్లకు కావలసిన వాళ్లకు పంపిస్తున్న ఉదంతాలు వెలుగు చూస్తున్నాయి. భర్తల కోసం, బాయ్ ఫ్రెండ్స్ కోసం ఇలాంటి పనులు చేస్తూ నమ్మకాలను ఒమ్ము చేస్తున్నారు. సాటి ఆడదే కదా అని నమ్మితే నట్టేట ముంచుతున్నారు. కేటుగాళ్లతో సహచర్యం చేస్తూ స్నేహితురాళ్లకు కీడు తలపెడుతున్నారు. బాత్రూముల్లో కెమెరాలు పెట్టి వీడియోలు తీయడం ఎంత వికృత క్రీడో తెలిసినా దానివల్ల ఎదురయ్యే పర్యవసానాలు ఎంత భయంకరంగా ఉంటాయో అవగాహన ఉన్నా అలాంటి పనులే చూస్తూ నేరాలకు పాల్పడుతున్నారు. గతంలో పబ్లిక్ ప్లేసుల్లో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు సెల్ ఫోన్లే ఎక్కువగా బయటపడేవి. కానీ ఇప్పుడు కెమెరా ఎక్కడుందో గుర్తించలేని పరిస్థితి. ఈ బాత్రూంలో కెమెరా ఉందా అన్న అనుమానం కూడా రాకుండా బిగుస్తూ చేయాల్సిన పనులన్నీ చేస్తున్నారు. మహిళలు మాత్రమే ఉండే ప్రదేశాల్లో సైతం ఈ నిఘా నేత్రాలు వెలుగు చూస్తున్నాయంటే పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. లేడీస్ హాస్టళ్లు, మహిళా కాలేజీల్లో ఉండే మహిళలతో పరిచయం పెంచుకొని వాళ్లతోనే వాళ్ళ రూముల్లో కెమెరాలు పెట్టించి వీడియోలు చిత్రీకరిస్తూ ఆ వీడియోలు చూపిస్తూ బ్లాక్మెయిల్ చేయిస్తున్నారు కొందరు కేటుగాళ్లు. అడపదడప బయటపడుతున్నవి కొన్నే అయినా బయటకు రానివి చాలానే ఉన్నాయన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఎప్పుడో ఒకప్పుడు ఎవరో తమ వీడియోలు చిత్రీకరించారన్న ఆందోళన ఇప్పుడు అందరిలోనూ నెలకొంది. పబ్లిక్ ప్లేసుల్లోనే కాదు, ఇప్పుడు అన్ని చోట్ల సీక్రెట్ కెమెరాలు వెలుగులోకి వస్తుండడం కలకలం రేపుతుంది.
భవిష్యత్తుపై ఎన్నో ఆశలు, ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్న లక్ష్యాలు, గొప్ప చదువులు చదవాలన్న ఆకాంక్షలు, ఇలా ఎన్నెన్నో కలలతో అక్కడికి వస్తున్నారు అమ్మాయిలు. తల్లిదండ్రుల కష్టాన్ని కళ్ళారా చూసి త్వరలోనే వాళ్ల కష్టాలను తీర్చాలన్న తలంపుతో రాత్రి పగలు తేడా లేకుండా చదువుతూ ఉంటారు. పట్నంలో పెద్ద చదువులు చదువుతున్న బిడ్డ కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటారు తల్లిదండ్రులు. కానీ అక్కడ జరుగుతున్నది వేరు. ఆ విద్యాలయాల్లో విద్యార్థినుల భద్రత ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఎవరు ఎట్నుంచి వస్తున్నారో అర్థం కాక బిక్కు బిక్కుమంటూ చదువు సాగించాల్సి వస్తోంది.
రాష్ట్ర రాజధానిలో పేరు మోసిన ప్రైవేట్ కళాశాల, వందల ఎకరాల్లో కాలేజీ నిర్మాణం, లక్షల్లో ఫీజు వసూళ్లు, మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సులన్నీ ఆ కాలేజీలో చదివే వీలుంటుంది. డొనేషన్ పేరుతో సీటు కొనుక్కునే వెసులుబాటును ఆ కాలేజీ యాజమాన్యం కల్పించింది. నగరం నలుమూలల నుంచి కనెక్టివిటీ ఉండేలా రవాణా సౌకర్యాన్ని కూడా ఆ కాలేజీ అందిస్తుంది. సుదూర ప్రాంతాల విద్యార్థుల కోసం రెసిడెన్షియల్ ఆప్షన్ కూడా ఉంది. కానీ బడా కాలేజీ కదా, కాస్త కాస్ట్లీ అంటుంది. ఇక యాజమాన్యానికి ఉన్న పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. స్టేట్ పాలిటిక్స్ ను కనుసైగలతో శాసించే కెపాసిటీ ఆ కాలేజీ మేనేజ్మెంట్ సొంతం. కానీ ఆ కాలేజీలో ఒకటి తక్కువైందన్న విమర్శ వినిపిస్తున్నాయి. ఆ ఒక్క అంశంలో నిర్లక్ష్యమే ఇప్పుడు కాలేజీ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసింది. సాంకేతిక విద్య, వైద్య విద్యలో పేరుగాంచిన సిఎంఆర్ కాలేజీలో భద్రతా లోపాలు బయటపడ్డాయన్న వార్తలు సంచలనంగా మారాయి. గడిచిన 2 రోజులుగా విద్యార్థిని విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తుండడం చర్చనీయాంశంగా మారింది. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కెమెరాలతో ఫోటోలు తీస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. సిఎంఆర్ కాలేజీలో ఫోటోల వ్యవహారం మీడియాలో ప్రధానాంశం కావడంతో విద్యార్థినుల తల్లిదండ్రులు పరుగు పరుగున సిఎంఆర్ కాలేజీకు చేరుకుంటున్నారు.
సిద్దిపేట నుంచి వచ్చాము. పాప చదువుకుంటుంది ఇక్కడ. బాత్రూంలలో వీడియో పెట్టిందని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. మేము డబ్బులు కట్టినాక కూడా మా పాపకి ఇంత బాధ ఎందుకు అని చెప్పి మేము ఇంత దూరం వచ్చాము. మా పాప అట్లా భయపడుకుంటూ ఉంటుంది ఇక్కడ. మాకు భయం లేదని మేము ఇన్ని డబ్బులు కట్టి కైకిలు చేసుకున్న వాళ్ళం కూడా డబ్బులు కట్టుకుంటా మేము ఇల్లు వేసినాము. 1,13,000 కట్టినాము మేము ఇక్కడ. కట్టినాక కూడా మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేస్తుంది. మేము కూడా ఏడ్చుకుంటూ ఇంత దూరం వచ్చాము. ఇక్కడ అడుగుదామని వచ్చాము.
ఫస్ట్ ఇయర్ చదువుతున్నా బీటెక్.
మాట్లాడితేనే మేము ఏడ్చుకుంటేనే ఫోన్ చేసింది, అమ్మ ఇట్లా చేస్తుర్రు మమ్మల్ని, మేము చూసుకోకుండా మేము బాత్రూమ్ వెళ్తుంటే మాకు గలీజ్ అనిపించింది, ఇట్లా పెట్టిరమ్మా అని చెప్పి ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. చేస్తే మీరు చూసుకురమ్మంటే చూసి బయటకు వచ్చినామమ్మ అని చెప్పింది.
ఆ!
అని మా పాప కోసం వచ్చాం. ఓ ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది, ఇట్లా భయపడ్డదాన్ని. ఫీజు మేము 1,13,000 కట్టినాం.
హాస్టల్ ఫీజు ఒకేసారి మొత్తం.
అదే పిల్ల మంచిగా ఉండాలి, మా పిల్ల మాకు జాగ్రత్త ఉండాలి.
సిఎంఆర్ చామకూర మల్లారెడ్డి కాలేజీ అంటేనే హైదరాబాద్లో ఓ బ్రాండ్. పొలిటికల్ గా మల్లారెడ్డి ఎంత ఫేమస్సో ఎడ్యుకేషన్ లో ఆయన కాలేజీ కూడా అంతే ఫేమస్. ఇంత పెద్ద కాలేజీలోకి బయట వ్యక్తులు ఎలా వచ్చారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సెక్యూరిటీని దాటి కాలేజీ లోపలికి ఎలా వచ్చారు? విద్యార్థినుల రూమ్ లోకి వచ్చి వాష్రూమ్ లో ఫోటోలు ఎలా తీశారన్న అనుమానాలు వస్తున్నాయి. దుండగులకు కాలేజీలో పనిచేస్తున్న సిబ్బంది ఎవరైనా సహకరించారా అన్న అనుమానాలను తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నారు. రాత్రి నుంచి జరుగుతున్న గడిబిడి చూసిన విద్యార్థుల తల్లిదండ్రులు కాలేజీకి చేరుకుంటున్నారు. తమ బిడ్డలకు ఏమైందో అని కంగారు పడుతున్నారు. పోలీసులు, ప్రభుత్వం జోక్యం చేసుకుని వివాదాన్ని పరిష్కరించాలని వేడుకుంటున్నారు. ఇందులో ఎవరి పాత్ర ఉన్నా సరే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఎన్నో ఆశలతో బిడ్డలను దూరంగా ఉంచి చదివిస్తుంటే ఇలాంటి ఘటనలు తమను నిద్రపోనివ్వడం లేదని వాపోతున్నారు. భవిష్యత్తులో ఈ పరిస్థితి రాకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, గత 3 నెలల్లో దాదాపు 300 ప్రైవేట్ వీడియోలు రహస్యంగా రికార్డ్ చేశారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. వాష్రూమ్లలో రహస్య కెమెరాలను అమర్చిన బాధ్యులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఇంత పెద్ద కాలేజీలో ఎన్ని నెలలుగా ఈ అసాంఘిక కార్యకలాపాలు ఎలా చేశారన్న చర్చ జోరుగా సాగుతుంది. సిఎంఆర్ కాలేజీలో సీసీ కెమెరాల వ్యవహారంపై విద్యార్థి సంఘాలు భగ్గుమంటున్నాయి. ఏబీవీపీ విద్యార్థి సంఘం ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కాలేజీపై చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు కాలేజీ ముందు ధర్నాకు దిగడం, పోలీసులు అరెస్ట్ చేయడం ఉద్రిక్తతకు దారితీసింది.
సిఎంఆర్ టెక్నికల్ క్యాంపస్ లో అమ్మాయిల వాష్రూమ్లలో వీడియోలు 300 పైగా వీడియోలు తీసినటువంటి మల్లారెడ్డిలో సిఎంఆర్ లో ఉన్నటువంటి మేనేజ్మెంట్, అదే పనిచేస్తున్న కార్యకర్తలే, పనిచేస్తున్నటువంటి ఎవరైతే పని వాళ్ళు ఉన్నారో వాళ్ళని వీడియోలు బహిరంగ తీసుకోవాలి, వెంటనే శిక్షించాలి. సిఎంఆర్ గోపాల్ రెడ్డి గుర్తుపెట్టుకో, వాళ్ళకి న్యాయం జరగకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిన్ను వెనుకడికి వేయదు, నిన్ను వదలదని చెప్పి సవాల్ ఇస్తున్నాం.
ఈ ఇష్యూలో హాస్టల్ సిబ్బంది ప్రమేయం ఉండవచ్చని విద్యార్థినులు అనుమానిస్తున్నారు. అంతేకాకుండా హాస్టల్ సిబ్బంది బాత్రూంల వెంటిలేటర్ల నుంచి వీడియోలు తీశారని, ఈ వీడియో వార్డెన్ కి కూడా చెప్పామని విద్యార్థులు చెబుతున్నారు. కానీ హాస్టల్ వార్డెన్ మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించి తమపైనే అసభ్యకరంగా మాట్లాడారని బాధిత స్టూడెంట్ ఆవేదన వ్యక్తం చేశారు. సీక్రెట్ వీడియోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే తమ పరిస్థితి ఏంటని విద్యార్థినిలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారంపై కాలేజీ యాజమాన్యం వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. కళాశాల యాజమాన్యం ఈ విషయాన్ని తొక్కేయడానికి ప్రయత్నించిందని బయటకు చెబితే తీవ్ర పరిణామాలు ఉంటాయని విద్యార్థినులను హెచ్చరించిందనే ఆరోపణలు ఉన్నాయి.
సిఎంఆర్ కాలేజ్లో సీసీ కెమెరాల వ్యవహారంపై కేసు నమోదైంది. దీంతో పోలీసులు సమగ్ర విచారణ జరపాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఘటనను పక్కదారి పట్టించేందుకు చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయని, ప్రభుత్వం ఈ విషయంలో కలుగజేసుకొని రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గకుండా విచారణ జరపాలన్న డిమాండ్లు విద్యార్థి సంఘాల నుంచి వ్యక్తమవుతున్నాయి. కేసును లోతుగా దర్యాప్తు చేస్తే మరిన్ని వివరాలు బయటకు వస్తాయని విద్యార్థి సంఘాల నేతలు అంటున్నారు.
సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీలోని గర్ల్స్ హాస్టల్ బాత్రూముల్లో కెమెరాలు పెట్టి సీక్రెట్ గా వీడియోలు తీస్తున్నారంటూ విద్యార్థినులు ఆరోపించడం ఇప్పుడు సర్వత్రా సంచలనంగా మారింది. ఈ ఘటనపై తెలంగాణ మహిళా కమిషన్ స్పందించింది. సుమోటుగా తీసుకున్న తెలంగాణ మహిళా కమిషన్ కాలేజీ ఘటనపై తక్షణమే నివేదిక సమర్పించాలని సైబరాబాద్ కమిషనర్ కు ఆదేశాలను జారీ చేసింది. మహిళా కమిషన్ కార్యదర్శి పద్మజారమణ సిఎంఆర్ వసతి గృహానికి వచ్చి విద్యార్థినీల నుంచి సమాచారం సేకరించారు. కళాశాల యాజమాన్యానికి నోటీసులను జారీ చేసింది. కమిషన్ చైర్మన్ కు నివేదిక ఇచ్చి తదుపరి చర్యకు తీసుకుంటామని చెబుతున్నారు. మెస్లో పనిచేసే ఐదుగురితో పాటు hostel warden Preethireddy, mess incharge సెల్వంను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హాస్టల్ బాత్రూంల సమీపంలోనే మెస్లో పనిచేసే 12 మంది కార్మికులకు గదులు కేటాయించడంతోనే ఈ ఘటన జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై వివరణ ఇవ్వాలని కళాశాల యాజమాన్యాన్ని జేఎన్టీయూ ఆదేశించింది. అయితే యాజమాన్యం మాత్రం ఘటనపై స్పందించకుండా సిబ్బందితోనే వ్యవహారాన్ని చక్కబెట్టేందుకు ప్రయత్నిస్తుంది. ఇటు పోలీసులు గాని అటు విద్యార్థి సంఘాలతో గాని చివరకు జేఎన్టీయూకు యాజమాన్యం అందుబాటులోకి రావడం లేదని తెలుస్తుంది.
హాస్టల్లోని వంట సిబ్బంది ఈ దుశ్చర్యకు పాల్పడినట్టు విద్యార్థులు ఆరోపించడంతో పాటు మెస్లో పనిచేసే వ్యక్తులు మాత్రమే లోపలికి వచ్చే అవకాశం ఉండడంతో ఆ కోణంలోనే విచారణ చేస్తున్నామని పోలీసులు తెలిపారు. ఇప్పటికే 6గురిని అదుపులోకి తీసుకుని వారికి సంబంధించిన 12 సెల్ ఫోన్లను సీజ్ చేశామన్నారు. ఇప్పటి వరకు ఎలాంటి అశ్లీల వీడియోలు లభించలేదని చెప్పుకొచ్చారు. ఈ ఘటనలో విద్యార్థినిలు స్టేట్మెంట్ రికార్డు చేశామని, కొన్ని క్షణాల్లో దర్యాప్తు చేస్తామని పోలీసులు స్పష్టం చేశారు. హాస్టల్ పరిసరాలు పరిశీలించిన తర్వాత సెక్యూరిటీ మెజర్మెంట్స్ యాజమాన్యం పట్టించుకోలేదన్న విషయం పోలీసుల దర్యాప్తులో తేలినట్టు తెలుస్తుంది. కాలేజీ ఎదుట విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ఇంత పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తుంటే కనీసం యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇవ్వకపోవడం పలు అనుమానాలకు తావితీస్తుంది. పోలీసుల ఇన్వాల్వ్మెంట్ లేకుండానే పరిస్థితిని చక్కబెట్టేందుకు యాజమాన్యం ప్రయత్నిస్తుందన్న ఆరోపణలు గుప్పుమంటున్నాయి. పోలీసులు దర్యాప్తు చేసి యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. పలువురు విద్యార్థినీల నుంచి స్టేట్మెంట్లు రికార్డు చేశారు.
సిఎంఆర్ కాలేజీలో గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిల బాత్రూమ్ పక్కన ఎవరో కదులుతున్నట్టుగా షాడో కనిపించినట్టు ఒక అమ్మాయి అనుమానం వ్యక్తం చేసి వార్డెన్ నోటీస్కు తీసుకుపోవడం జరిగారు.
డౌన్ చేయి శ్రీధర్, లోగో డౌన్ అన్న.
అయితే ఈ క్రమంలో అమ్మాయిలందరూ కూడా ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలు తీసి ఉంటారు అని అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది.
కాకా రాజ్ న్యూస్
అవకాశం ఉంది కాబట్టి దానికోసం కూడా మేము క్యాట్కు పంపించి ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా అందులో ఒకవేళ డిలీటెడ్ ఉన్నా సరే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చి విజిట్ చేయడం జరిగింది. పరిస్థితి ఎట్లా ఉంది, యాక్చువల్గా నిజంగా అట్లా తీసే అవకాశం ఉందా అని చూడడం జరిగింది. ఇందులో కొంత మేనేజ్మెంట్ నిర్లక్ష్యం కనబడుతుంది. మహిళల రూమ్ల వెనకాల లేబర్కు 2 రూములు పెట్టడం జరిగింది.
డౌన్ చేయరా అబ్బా లోగోలు.
అక్కడనే వెంటిలేటర్ కూడా ఉండడం జరిగింది.
అరే
సో అనుమానానికైతే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కాంకరెంట్గా ఎవిడెన్స్ అయితే ఏమీ లభించలేదు తీసినట్టుగా. ఒకవేళ అటువంటిది ఏదున్నా దానికి సంబంధించి మేనేజ్మెంట్ కానీ కాలేజీ ఉద్యోగుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలించగా బాత్రూమ్ వెంటిలేటర్ దగ్గర వేలిముద్రలు ఉన్నట్లు గుర్తించారు. వెంటనే ఫింగర్ ప్రింట్ బ్యూరోను పిలిపించి ఆనవాళ్లు సేకరించారు. అందులోకి తీసుకున్న వ్యక్తుల వేలిముద్రలో వీటిని పోల్చుతున్నారు. అదుపులోకి తీసుకున్న వ్యక్తుల వేలిముద్రలతో వీటిని పోల్చనున్నారు. ఘటన వెనక కళాశాల యాజమాన్య నిర్లక్ష్యం కనిపిస్తుందని విద్యార్థినీలు స్నానాల గదుల వెనుక నిర్మించిన 2 గదుల్లో ఉండే పనివాళ్లు బాత్రూమ్ వెంటిలేటర్ దగ్గరికి వెళ్లడానికి అవకాశం ఉన్నట్లు గుర్తించినట్టు ఏసీబీ చెప్పారు.
ఘటన గురించి తెలుసుకున్న విద్యార్థినీల తల్లిదండ్రులు వసతి గృహానికి చేరుకున్నారు. లక్షల్లో ఫీజులు చెల్లించినా రక్షణ లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు తమ పిల్లల్ని ఇళ్లకు తీసుకెళ్లారు.
మేము సిద్దిపేట నుంచి వచ్చాము. పాప చదువుకుంటుంది ఇక్కడ. బాత్రూంలలో వీడియో పెట్టిందని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. మేము డబ్బులు కట్టినాక కూడా మా పాపకి ఇంత బాధ ఎందుకు అని చెప్పి మేము ఇంత దూరం వచ్చాము. మా పాప అట్లా భయపడుకుంటూ ఉంటుంది ఇక్కడ. మాకు భయం లేదని మేము ఇన్ని డబ్బులు కట్టి కైకిలు చేసుకున్న వాళ్ళం కూడా డబ్బులు కట్టుకుంటా మేము ఇల్లు వేసినాము. 1,13,000 కట్టినాము మేము ఇక్కడ. కట్టినాక కూడా మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేస్తుంది. మేము కూడా ఏడ్చుకుంటే ఇంత దూరం వచ్చాము.
కాలేజీ వాళ్ళు ఏమంటారు? ఫోన్ చేశారు,
కాలేజీ వాళ్ళకి చేయలేము, ఇక్కడ అడుగుదామని వచ్చాం, చేయలేము.
హ్మ్. ఓహో!
లోపలికి వెళ్తారు ఇప్పుడు.
ఏ ఇయర్ చదువుతుందమ్మా మీ పాప?
13 చదువు
ఫస్ట్ ఇయర్ చదువుతుందా బీటెక్?
మాట్లాడరా మీ పాపతోని?
మాట్లాడితేనే మేము ఏడ్చుకుంటేనే ఫోన్ చేసింది, అమ్మ ఇట్లా చేస్తుర్రు మమ్మల్ని, మాకు భయం అవుతుంది.
ఏమని చెప్పిందమ్మా? ఏమని చెప్పింది?
బాత్రూమ్లలో వీడియోలు పెట్టిర్రు, మేము చూసుకోకుండా మేము బాత్రూమ్ వెళ్తుంటే మాకు గలీజ్ అనిపించింది, ఇట్లా పెట్టిరమ్మా అని చెప్పి ఏడ్చుకుంటా ఫోన్ చేసింది.
హ్మ్.
చేస్తే మీరు చూసుకురమ్మంటే చూసి బయటకు వచ్చినామమ్మ అని చెప్పింది.
వీడియో చిత్రీకరణకు సంబంధించిన ఆధారాలను దొరకకుండా కాల్చేయడంతో పాటు యాజమాన్యం వారిని కాపాడే యత్నం చేస్తుందని విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి.
కాలేజీల్లో సీక్రెట్ కెమెరాల ఆరోపణలు కేవలం సీఎంఆర్ కాలేజీకే పరిమితం కాలేదు. గతంలో ఏపీతో పాటు కర్ణాటకలో కూడా ఇలాంటి దారుణాలు వెలుగు చూశాయి. అయితే ఆ కేసులు ఇంకా దర్యాప్తు దశలోనే ఉండటంతో సీఎంఆర్ వ్యవహారాన్ని కూడా కొద్ది రోజుల్లోనే పోలీసులు నీరుగారుస్తారన్న విమర్శలు విద్యార్థి సంఘాల నుంచి వస్తున్నాయి. యాజమాన్యానికి ఉన్న రాజకీయ నేపథ్యంతో కేసును ప్రభావితం చేస్తారని విద్యార్థి సంఘాల నేతలంటున్నారు.
సమాజానికి మంచిని పంచే కాలేజీల్లో విద్యార్థులకు భద్రత కరువవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో పేరు మోసిన కాలేజీలో, అందులో లక్షల ఫీజులు వసూలు చేస్తున్న కాలేజీలో ఇలాంటి భద్రతా లోపాలేంటన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మాజీ మంత్రిగా, శాసనసభ్యుడిగా ఉన్న మల్లారెడ్డి తన కాలేజీల్లో ఇంత జరుగుతున్నా బాధ్యతాయుతంగా స్పందించకపోవడంపై విద్యార్థి సంఘాలు భగ్గుమంటున్నాయి. సమాజంలో బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి సంస్థలో ఇలాంటి ఘటనలు ఎలా జరిగాయంటూ సామాజికవేత్తలు విమర్శలు గుప్పిస్తున్నారు.
ఈ సీక్రెట్ కెమెరాల వ్యవహారం కేవలం సిఎంఆర్ కాలేజీకు మాత్రమే పరిమితం కాలేదు. గత ఏడాది ఏపీలోకి కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ గర్ల్స్ హాస్టల్లో హిడెన్ కెమెరాల ఇష్యూ పెను దుమారం రేపింది. క్యాంపస్లోని గర్ల్స్ హాస్టల్ వాష్రూంలో రహస్య కెమెరాలు పెట్టి ప్రైవేటు వీడియోలు రికార్డ్ చేశారని విద్యార్థులు ఆరోపించారు. ఈ ఘటనలో అదే క్యాంపస్కు చెందిన ఓ విద్యార్థినితో పాటు మరికొందరు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. అయితే ఈ కేసులో ఏ మేరకు పురోగతి సాధించారో ఇంతవరకు పోలీసులు వివరాలు వెల్లడించలేదు. ఆ తర్వాత గత ఏడాది సెప్టెంబర్లో బెంగళూరులో మరో ఘటన వెలుగు చూసింది. బెంగళూరు సమీపంలోని Kumbalagodu ACS college of engineering కాలేజీలో ఓ స్టూడెంట్ యువతుల రహస్య వీడియోలు తీసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. నిందితుడు మొబైల్ ఫోన్లో తమ రహస్య వీడియోలు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నాడని విద్యార్థులు అప్పట్లో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఈ ఘటనలో ఓ విద్యార్థిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతడి మొబైల్ ఫోన్ సీజ్ చేశారు. నిందితుడు తన మొబైల్ దాదాపు 7-8 వీడియోలను రికార్డ్ చేశాడని, వాటిని తోటి విద్యార్థులు గుర్తించారని పోలీసులు వెల్లడించారు. కీచకుల ఆగడాలకు వరుసగా మహిళా కాలేజీలే టార్గెట్ కావడం ఆందోళనకరంగా మారింది. మహిళా కాలేజీలు హాస్టల్లోని కొందరు విద్యార్థినులతో స్నేహం పెంచుకుంటున్న కేటుగాళ్లు వాళ్ళ సాయంతో కాలేజీ వాష్రూంలో కెమెరాలు అమర్చి వీడియోలు చిత్రీకరిస్తున్న ఉదంతాలు వెలుగు చూస్తుండడం తల్లిదండ్రులను కలవరపెడుతోంది. కేసులు ఏళ్లకు ఏళ్లు దర్యాప్తు దశలో ఉంటుండడం కూడా అనుమానాలకు తావిస్తుంది. ఘటన జరిగిన కొద్ది రోజులు హడావిడి చేస్తున్న పోలీసులు తరువాత పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. మహిళా కాలేజీల్లో కనీస భద్రతా ప్రమాణాలు పాటించడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తల్లిదండ్రుల నుంచి లక్షలు వసూలు చేస్తూ కనీస భద్రతా ప్రమాణాలు పాటించని కాలేజీలు హైదరాబాద్లో చాలానే ఉన్నాయని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. ప్రతి ఏటా ప్రభుత్వం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో కోట్లు దోచుకుంటున్న కాలేజీ యాజమాన్యాలు తమ కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థుల భద్రతను గాలికి వదిలేస్తున్నారని విద్యార్థి సంఘాల నాయకులంటున్నారు. తమ పరిధిలోని కాలేజీల్లో తరచూ తనిఖీలు నిర్వహించవలసిన ప్రభుత్వ వర్సిటీ ఉన్నతాధికారులు ప్రైవేటు కాలేజీల నుంచి లంచాలు తీసుకుని కనీస సౌకర్యాలు లేని కాలేజీలను చూసి చూడనట్లు వదిలేస్తున్నారని తెలుస్తోంది.
ఇప్పటికైనా యూనివర్సిటీల పరిధిలో ఉండే కాలేజీల్లో అధికారులు తరచూ తనిఖీలు నిర్వహించి తగిన చర్యలు తీసుకోవాలన్న వాదనలు వినిపిస్తున్నాయి. భద్రత లోపిస్తే నేరస్తులు మహిళా కాలేజీల్లోకి ప్రవేశించి అఘాయిత్యాలకు పాల్పడే అవకాశాలున్నాయని, అలా జరిగితే ఇప్పుడిప్పుడే సాకారమవుతున్న మహిళలకు ఉన్నత విద్య మళ్లీ నీరుగారిపోతుందన్న ఆందోళనలు మహిళా సంఘాల నుంచి వ్యక్తమవుతున్నాయి. మరి సిఎంఆర్ కాలేజీ ఘటనపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.
ఇవి ఇవాల్టి Unnadi Unnattu ఎపిసోడ్లోని ప్రధాన అంశాలు. మరికొన్ని అంశాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune to Swatantra.